బ్యాంకును కాపాడుకోవడం, ఇది నూట ఐదు సంవత్సరాల చరిత్ర కలిగిన బ్యాంకు. మాకు ఈ మధ్యకాలంలో నాన్ బ్యాంకింగ్ అసెట్స్ అనే ఒక ఇష్యూ వచ్చి రెండు వేల ఇరవై మేము పాలక మండలి జాయిన్ అయినప్పటి నుంచి కూడా ఈ రోజు వరకు దాని మీద చాలా స్ట్రగుల్ చేసినాం. చేసి చివరిగా వనపర్తిలో మాకు షాపింగ్ కాంప్లెక్స్, మహబూబ్నగర్లో ఉన్న షాపింగ్ కాంప్లెక్స్ని వెకేట్ చేయించడం కోసం ప్రయత్నం చేస్తున్నాం. దాంట్లో ఈ మధ్యకాలంలో వనపర్తి కూడా ఈ వారం రోజులలో దాన్ని ఖాళీ చేయించడం జరిగింది. ఖాళీ చేసే క్రమంలో ఎవరైతే నాలుగు ఐదు సంవత్సరాల నుంచి అంటే రెండు వేల ఇరవై ఇరవై ఒకటి నుంచి కూడా దాంట్లో రెంట్ తీసుకునే అధికారం మాకు లేదు, రెంట్ తీసుకోలేము, వాళ్ళ కిరాయికి ఇవ్వలేము. అంటే అటువంటప్పుడు వాళ్ళు ఖాళీ చేసిపోమని పర్సనల్ కూడా అడగడం జరిగింది. అయ్యా మా బ్యాంకు కాపాడుకోవాలి, మా బ్యాంకు రైతులను కానీ అందరినీ కాపాడుకోవాలంటే మీరు ఖాళీ చేయడం తప్ప వేరే ఆలోచన లేదు, అందుకోసం మీరు దయచేసి ఖాళీ చేయండి. ఎన్నిసార్లు విన్నవించే చేయకపోవడం వల్ల వాళ్ళను కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితిలో ఖాళీ చేయించడం జరిగింది. దానికి రైతుల శ్రేయస్సు కోసం మాత్రమే చేయడం జరిగింది తప్ప ఆ షాప్ యజమానుల మీద మాకు ఎటువంటి దురుద్దేశం కానీ శత్రుత్వం కానీ లేదు. కాబట్టి దీన్ని ప్రజలు గమనించాలి. తర్వాత ఒకరిద్దరు షాప్ యజమానులు ఇదేదో రాజకీయంగా దురుద్దేశాన్ని చుట్టుకోవాలని చెప్పిండ్రు. ఈ మా డీసీసీ బ్యాంకు రాజకీయాలకు సంబంధం ఉండదు. మేము రాజకీయ కుటుంబాల నుంచి వచ్చి ప్రెసిడెంట్లమైనా సరే ఇక్కడికి వచ్చిన తర్వాత జెండాలు ఉండవు, ఓన్లీ ఎజెండా ఓన్లీ రైతులను కాపాడడం, రైతులకు రుణాలు ఇవ్వడం, రైతుల ద్వారా రైతులకు సేవ చేయడం కోసమే ఈ డీసీసీ బ్యాంక్ ఉంది. కాబట్టి ఎవ్వరు కూడా రాజకీయ లబ్ధి పొందాలని లేదు. రాజకీయాల నుంచి వచ్చినా మేము బయట వరకే రాజకీయాలు, ఈ బ్యాంకు పరిధికి వచ్చేటాలకు రాజకీయాలకు ఆపాదించడం జరగదు. అందుకోసం మీరు దయచేసి దీన్ని ఎక్కడ కూడా రాజకీయాన్ని ఉపయోగించకుండా మీరు ఖాళీ చేసిన అందరికీ కూడా మేము హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. వాళ్ళకు వెకేట్ చేసిన వాళ్ళందరికీ కూడా పదకొండు షాపులు ఉంటే అందరికి ఖాళీ చేసిపోయారు కాబట్టి చాలా సంతోషం. అలాగే మహబూబ్నగర్లో కూడా నాన్ బ్యాంకింగ్ అసెట్ ఒకటి ఉంది. ఆ అసెట్ను కూడా ఫిఫ్టీ పర్సెంట్ ఖాళీ చేయించడం జరిగింది. ఇంకో fifty percent one or two మంత్స్లో అవి కూడా క్లోజ్ చేసేసి బ్యాంకును కాపాడుకోవడమే నేను అధ్యక్షునిగా మా పాలక మండలిలోని సభ్యులు, మా అధికారులు అందరూ కూడా చాలా మంచి కార్యక్రమాలు చేసినారు. కాబట్టి నా పీరియడ్లోనే నష్టం జరగకూడదు, బ్యాంకు లైసెన్స్ రద్దు కాకూడదు అనే ఉద్దేశంతో ఈ పని చేయడం జరిగింది. కాబట్టి దీన్ని అన్యదా భావించకుండా అందరూ కూడా ఇది, ఎందుకంటే ఈ యూట్యూబ్ ఛానల్ ద్వారా మేము చెప్పడం వల్ల ఏంటంటే మీరు లైక్ చేసి మీరు సబ్స్క్రైబ్ చేసుకొని మీరు కొంతమంది సబ్స్క్రైబ్ చేయడం వల్ల మేము చేసిన పని న్యాయమా అన్యాయమా అని మీరే నిర్ణయించగలుగుతారు. కాబట్టి రైతులకు సేవ చేసే బ్యాంకును ఇంకా వంద సంవత్సరాల చరిత్ర అయిపోయింది, ఇంకో వందల సంవత్సరాల వరకు కూడా ఈ బ్యాంకు దినదినాభివృద్ధి చెంది రైతులకు ఇంకా మంచి మెరుగైన సేవలు అందించాలని చెప్పి కోరుతూ ఈ అవకాశాన్ని యూట్యూబ్ ఛానల్ ద్వారా మీరు అందరూ వాడుకొని ప్రజలకు కూడా చెప్పాల్సిందిగా కోరుచున్నాం.